AV NEWS కి స్వాగతం. జాతీయ వన్యప్రాణి సంరక్షణ వారోత్సవాల సందర్భంగా ఈరోజు హన్మకొండలోని పబ్లిక్ గార్డెన్లో జరిగిన కవి సమ్మేళనంలో డాక్టర్ కేడల ప్రసాద్ గారు వినిపించిన కవితకు గాను బెస్ట్ కవిత సర్టిఫికెట్ అందుకున్నారు. ఈ సందర్భంగా కేడల ప్రసాద్ మాట్లాడారు. వన్యప్రాణి సంరక్షణ ప్రతి ఒక్కరు బాధ్యత అన్నారు. మానవ జాతి కంటే ముందే వృక్ష మరియు జంతు జాతులు ఈ భూమిపై అవతరించారని, మనిషి కూడా ఆలోచన శక్తి కలిగిన ఒక వింత జంతు మాత్రమేనని అన్నారు. మానవుడు తన మనుగడ కోసం ఈ భూమిపై పేర్కొనడం జరిగిందన్నారు.
నా పేరు కేడల ప్రసాద్, సోషల్ వర్కర్గా ఉన్నా. మృగమై మృగాలను మృగ్యం చేస్తూ ఎలా మార్చేస్తున్నావు ఈ ప్రపంచాన్ని? ఓ కబేలాల, నీ చుట్టూ అందమైన ప్రకృతిని మింగేస్తూ, ఎక్కడికక్కడ శ్మశానాలను పేర్చేస్తూ, కోటాను కోట్ల జీవరాశులు నువ్వు నేను ఊపిరి పోసుకోక మునిపే పుట్టినవి. అవన్నీ ఇప్పుడు ఎక్కడ? ప్రకృతిపై ఆధారపడి జీవించే నువ్వు నీ అవసరాల కోసం ఆ ప్రకృతినే మింగేస్తూ, జగతినే విగతం చేస్తూ, అంతా నీ స్వగతమై, ప్రమాదానికి నువ్వే స్వాగతమై, ఒకనాటికి నువ్వు గతమై. పచ్చని పొలాలు, వాటిపై ఎగిరే పిచ్చుకలు, ఆ పక్కనే నిండా నీటితో నేలబావులు, పక్షుల కిలకిలా రావాలు, మేత కోసం జట్టుగా కదిలి వెళ్లే మృగజీవాలు, అందమైన కాన్వాస్ పై దేవుడు మనోహరంగా గీసిన బొమ్మ, నువ్వే ముష్కరుడు అయి చెరిపేసిన చిత్రం, చిరిగిపోయిన రక్షణ ఛత్రం. ఎన్ని రకాల జంతువులు ఇప్పుడు మిగిలినవన్నీ? అంతరించిపోతున్న ఎన్నో జంతు జాతులు, నీ స్వార్థానికి బలి పశువులు. మొత్తం జలాన్ని హాలాహలంగా నీ వికృత కేలి ఇంతటి విధ్వంసానికి కారణమైన నీ జాతి మాత్రం మానవాళి. నీరే దొరక్క జంతువులు అంతమైపోతుంటే నవ్వుతూ ఇచ్చేస్తున్నావు నివాళి. పూర్వం వేట ఓ సరదా వినోద క్రీడ, నేడు నీకేమో రాక్షస క్రీడ. ప్రతి జంతువుపై మృత్యు రూపంలో నీ క్రీనీడ. ఇంకేమి మిగులుద్ది జంతువుల జాడ? జగతి మొత్తం నీ రక్తపు మరకల అడుగు జాడ. ఓ మనిషి, ఇప్పటికైనా మేలుకో. You are also a social animal. జంతువు పుట్టినట్టే నువ్వు పుడుతున్నావు. మానవత్వం అనే ముసుగేసుకు తిరుగుతున్నా నీ నిలువెల్లా స్వార్థమే. ఏది ఎలా పోయినా నువ్వు బ్రతకడమే పరమార్థం. ఆటవికుడు జంతువులతో చేస్తే సహజీవనం, ఆధునిక మానవుడివై నువ్వు చేసేస్తున్నావు ఆ జంతువుల జీవనమే గగనం. ఛీ, ఇదేనా నీ గమనం? పురోగమనం, పురోగమనం. స్వరూపరాణి.